మనందరి జీవితంలో కష్టాలు ఎదురైనప్పుడు లేదా జీవితం చివరి అంచున ఉన్నప్పుడు నిజమైన ధైర్యం, ఓదార్పు ఎక్కడ దొరుకుతుంది? ఈరోజు మనం ఒక పురాతన వేదాంతపరమైన ఫ్రేమ్వర్క్లో ఈ ప్రశ్నకు దొరికే ఒక అద్భుతమైన సమాధానాన్ని చూద్దాం. ఈ ప్రశ్న ఇదేదో మామూలు ప్రశ్న కాదండి. ఇది పదహారవ శతాబ్దానికి చెందిన హైడల్బర్గ్ ప్రశ్నోత్తర గ్రంథం నుండి నేరుగా తీసుకోబడింది. ఇది మన అనుభవంలోకి చాలా లోతుగా వెళ్లే ప్రశ్న. ఆసక్తికరంగా దీనికి సమాధానం చాలా జాగ్రత్తగా స్టెప్ బై స్టెప్ నిర్మించబడింది. అదెలాగో చూద్దాం. ఈ హైడెల్బర్గ్ ప్రశ్నోత్తర గ్రంథం కేవలం ఏదో థియరీ చెప్పే పుస్తకం కాదు. అప్పట్లో మతపరంగా చాలా గందరగోళం ఉండేది. ఆ టైంలో ప్రజలకు ప్రాక్టికల్గా ధైర్యం చెప్పడానికి, ఒక దారి చూపించడానికి దీన్ని రూపొందించారు. అందుకే దీని స్ట్రక్చర్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఆ ఓదార్పుని అందించడానికి ఈ గ్రంథం రక్షణను మూడు భాగాలుగా చూపిస్తుంది. మొదటిది మన సమస్య ఏంటి, రెండవది దానికి పరిష్కారమేంటి, మూడవది ఆ పరిష్కారం పట్ల మన స్పందన ఏంటి. ఈ విశ్లేషణలో మనం ఆ మధ్యలో ఉన్న పరిష్కారంపై, అంటే విమోచనపై ఫోకస్ చేద్దాం. విమోచన అనేది ఒక టూ పార్ట్ యాక్షన్ అని చెప్పొచ్చు. ఫస్ట్ పార్ట్ పాతదాన్ని ముగించడం. సరే, క్రీస్తు మరణం ద్వారా విశ్వాసులకు ఖచ్చితంగా ఏమి జరిగిందో చూద్దాం. ఇది చాలా చాలా కీలకమైనది. ఇక్కడ పాత స్వభావం అనే పదాన్ని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఇది మనలో ఉన్న ఏదో ఒక చెడ్డ భాగం మాత్రమే కాదు. ఇది క్రీస్తును తెలుసుకోకముందు ఒక వ్యక్తి యొక్క మొత్తం ఉనికి అన్నమాట. పాపానికి బానిసగా ఉన్న పూర్వపు ఐడెంటిటీ. ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే పాత స్వభావంకి శరీరంకి మధ్య ఉన్న తేడా. పాత స్వభావం అనేది క్రీస్తుతో పాటు సిలువ వేయబడిన ఒక గడిచిపోయిన ఐడెంటిటీ. కాని శరీరమనేది మనం ఇప్పటికీ ప్రతిరోజూ పోరాడాల్సిన పాపపు కోరికలు. ఈ చిన్న తేడాను అర్థం చేసుకుంటేనే క్రిస్టియన్ లైఫ్లో ఉండే నైతికత వెనుకున్న లాజిక్ అర్థమవుతుంది. సరే, ఈ సిద్ధాంతానికి బైబిల్ ఆధారం ఎక్కడుంది? ఇక్కడే ఉంది. పౌలు చాలా స్పష్టంగా చెప్తున్నాడు, మన ప్రాచీన పురుషుడు క్రీస్తుతో పాటు సిలువ వేయబడ్డాడని. అయితే అసలు మ్యాటరంతా ఒరిజినల్ గ్రీక్ భాషలో ఉన్న వ్యాకరణంలో దాగియుంది. సో అసలు పాయింట్ ఏంటంటే, ఈ సిలువ వేయడమనేది భవిష్యత్తులో మనం సాధించాల్సిన ఒక గోల్ కాదు. ఈ వేదాంతం ప్రకారం ఇది దేవుడు మన పక్షాన ఇప్పటికీ పూర్తి చేసిన పని. ఇది జరిగిపోయింది. It's a done deal. ఇది మనల్ని క్రిస్టియన్ ఎథిక్స్లో ఒక ముఖ్యమైన ప్రిన్సిపల్కి తీసుకెళ్తుంది. దాన్ని సూచిక, ఆజ్ఞ అంటారు. అంటే ముందు దేవుడేం చేశాడో చెప్పి దాని ఆధారంగా మనం ఎలా జీవించాలో చెప్పడం. మరోలా చెప్పాలంటే ఒక స్టేటస్ను సంపాదించుకోవడానికి పనిచేయడం కాదు, మనకు ఇప్పటికీ ఇవ్వబడిన స్టేటస్కి తగ్గట్టుగా జీవించడం అన్నమాట.
అంతేకాదు, ఇది బలి అర్పణ గురించిన ఆలోచననే పూర్తిగా తలక్రిందులు చేస్తోంది. పాత నిబంధనలో పాపం కోసం ఒక జంతువు చనిపోయేది. కాని క్రొత్త నిబంధనలో క్రీస్తు చేసిన సంపూర్ణ బలి వల్ల మన జీవితాలనే కృతజ్ఞతతో ఒక సజీవ యాగంగా అర్పిస్తాం. అయితే పాతదాన్ని ముగించడం కథలో సగం మాత్రమే. అసలు విజయం కొత్తదాన్ని మొదలుపెట్టడంలో ఉంది. ఇప్పుడు క్రీస్తు కార్యం యొక్క రెండవ విడదీయరాని భాగమైన ఆయన పునరుత్థానం వైపు చూద్దాం. ఈ శక్తివంతమైన వాక్యం పునరుత్థానం యొక్క ప్రాముఖ్యతను ఎంత అద్భుతంగా వివరిస్తుందో చూడండి. శిలువ మీద అర్పించిన బలిని తండ్రి అంగీకరించాడు అనడానికి ఇదొక దైవీక రుజువు, ఒక స్టాంప్ లాంటిది. ఇదంతా మనల్ని ఒక కీలకమైన ఆలోచనకు తీసుకొస్తుంది. అదేంటంటే, ఈ దృష్టిలో మోక్షమనేది ఒకేసారి జరిగిపోయే సంఘటన కాదు. ఇది ఒక విశ్వాసి యొక్క గతాన్ని, వర్తమానాన్ని, భవిష్యత్తును మూడింటిని డిఫైన్ చేసే ఒక వాస్తవికత. ఈ పట్టిక చూస్తే ఆ మూడు భాగాలు మనకు క్లియర్గా అర్థమవుతాయి. నీతిమంతులుగా తీర్చబడటం అనేది ఒక కోర్టులో జడ్జిమెంట్ లాంటిది. ఒకేసారి చట్టబద్ధంగా నిర్దోషిగా ప్రకటించడం. పరిశుద్ధపరచబడటం అనేది జిమ్లో చేసే వర్కౌట్ లాంటిది, జీవితాంతం కొనసాగే ఒక ఎదుగుదల ప్రక్రియ. ఇక మహిమపరచబడటం అనేది గ్రాడ్యుయేషన్ డే లాంటిది, భవిష్యత్తులో మనకు లభించే సంపూర్ణత.
ఇంకోలా చెప్పాలంటే, నీతిమంతులుగా తీర్చబడటంలో దేవుడు క్రీస్తు యొక్క పుణ్యాన్ని మన అకౌంట్లో జమ చేస్తాడు. పరిశుద్ధపరచబడటంలో మనం క్రీస్తుతో పాటు లేపబడి ఆయనలా మారే జర్నీని మొదలుపెడతాం. ఇక మహిమపరచబడటంలో క్రీస్తు పునరుత్థానమే మన భవిష్యత్ పునరుత్థానానికి ఒక గ్యారంటీగా నిలుస్తుంది.
ఇది చాలా ఆసక్తికరమైన కాన్సెప్ట్ అండి. ఒక రకంగా చెప్పాలంటే మనం రెండు ప్రపంచాల మధ్యలో ఉన్నాం. ఆత్మీయంగా మనం ఎప్పటికే క్రీస్తుతో లేపబడ్డాం, కానీ భౌతికంగా మనం ఇంకా ఈ లోకంలోనే ఉన్నాం. భవిష్యత్తు యుగం యొక్క శక్తి ఇప్పటికే వర్తమానంలోకొచ్చేసింది. ఈ ఉద్రిక్తతే మన క్రైస్తవ జీవితం. సరే, ఈ సంస్కరణా దృక్కోణాన్ని ఇంకా బాగా అర్థం చేసుకోవాలంటే దాన్ని ఇతర ప్రధాన క్రైస్తవ సంప్రదాయాలతో పోల్చి చూస్తే మనకొక మంచి క్లారిటీ వస్తుంది. ఈ తేడాలు మన అవగాహనను ఇంకా పదును పెడతాయి. సంస్కరణ సిద్ధాంతంలో కీవర్డ్ ఆపాదించడం. ఇక్కడ నీతి అనేది మన లోపలించి పుట్టేది కాదు, అది క్రీస్తు నుంచి బయట నుంచి మనకు చట్టబద్ధంగా ఇవ్వబడిన ఒక హోదా, ఒక కోర్టు తీర్పు లాంటిది.
దీనికి భిన్నంగా క్యాథలిక్ దృక్కోణంలో కీవర్డ్ నింపబడటం. ఇక్కడ నీతి అనేది కేవలం ఒక ప్రకటన కాదు. ఇది కొన్ని మత సంస్కారాల ద్వారా ఆత్మలో కృపను నింపడం ద్వారా ఒక వ్యక్తి నిజంగా నీతిమంతుడుగా మారే ప్రాసెస్.
సో ఒకటేమో డిక్లరేషన్, ఇంకొకటేమో ప్రాసెస్.
ఇక తూర్పు ఆర్థడాక్స్ సంప్రదాయం థియోసిస్ లేదా దైవీకరణ అనే కాన్సెప్ట్పై ఫోకస్ చేస్తోంది. ఇక్కడ మోక్షమంటే కృపద్వారా దేవుని స్వభావంలో పాలుపంచుకుంటూ ఆయనలా మారే ఒక జీవితకాల ప్రయాణం అన్నమాట. ఇది ఉనికిలో జరిగే మార్పుపై ఎక్కువ దృష్టి పెడుతోంది.
ఇప్పటిదాకా మనం చాలా కాన్సెప్ట్స్ చూశాం కదా, సిలువ, పునరుత్థానం, నీతి. ఇప్పుడు వీటన్నిటినీ కలిపి ఉంచే ఆ ఒకే సమగ్రమైన ఆలోచనేమిటో చూద్దాం.
సో అసలు విషయమేంటంటే, క్రీస్తు మరణం, పునరుత్థానం వేర్వేరు సంఘటనలు కాదు. అవి విమోచన అనే ఒకే కాయిన్కి టూ సైడ్స్ లాంటివి. ఒకటి లేకుండా మరొకటి అసంపూర్ణం. రెండూ కలిస్తేనే అది ఒక సంపూర్ణ విజయం.
అంతిమంగా మోక్షం యొక్క అసలు లక్ష్యం కేవలం దాని ప్రయోజనాలను, క్షమాపణ, పరిశుద్ధత, నిత్యజీవం పొందడం మాత్రమే కాదు. అసలు లక్ష్యం క్రీస్తుతో పునరుద్ధరించబడిన సంబంధం. అంటే బహుమతులు పొందడం కాదు, ఆ బహుమతిని ఇచ్చే ఆయనే మనకు అసలైన బహుమతిగా దొరకడం.
కాబట్టి మనం మొదలుపెట్టిన ప్రశ్న దగ్గరికే మళ్ళీ వద్దాం. జీవితంలో మరియు మరణంలో మన ఏకైక ఆదరణ క్రీస్తులో మన కొత్త గుర్తింపు, ఆయన మరణం ద్వారా సాధించబడింది మరియు ఆయన పునరుత్థానం ద్వారా గ్యారంటీ ఇవ్వబడింది అని ఈ గొప్ప వాస్తవికతలో ఉంది. ప్రశ్న ఆదరణ అయితే సమాధానం క్రీస్తే.